Hi friends, welcome to soujanyakiran vlogs. Thumbnail చూసారు కదండి, హైదరాబాద్లో మన బోడుప్పల్లో బాబాయ్ హోటల్. ఈ హోటల్ గురించి చాలా చరిత్ర ఉంది. ఈ బాబాయ్ హోటల్కి ఎనభై ఏళ్ల చరిత్ర ఉందండి. ఎనభై ఏళ్ల క్రితం సాంబమూర్తి గారు విజయవాడలో గాంధీనగర్లో మొట్టమొదటిసారిగా ఈ బాబాయ్ హోటల్ను స్థాపించారు. ఆయన అందరూ బాబాయ్ బాబాయ్ అంటే సో ఆ విధంగా బాబాయ్ హోటల్గా పేరు నిలబడిపోయింది. ఈ హోటల్కి బిఫోరు ఎన్టీ రామారావు గారు మిగతా స్టార్స్తో ఆయన ఎక్కువగా తరచూ విజయవాడలో ఈ హోటల్కి వెళ్తుండేవాళ్ళు. సో ఎన్టీ రామారావు ఎక్కువగా ఈ హోటల్కి వెళ్తూ దీని గురించి ఎక్కువగా చెప్తూ సో ఈ బాబాయ్ హోటల్ ఆ విధంగా చాలా ఫేమస్ అయింది. చాలామంది ముఖ్యమంత్రులు, సినిమా స్టార్స్ ఎక్కువగా ఈ బాబాయ్ హోటల్ని విజయవాడలో సందర్శించేవాళ్ళు. సో ఈ హోటల్ గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే టిఫిన్స్ అండి, ఇడ్లీలు కానీ పెసరట్టు కానీ చాలా ఫేమస్. ఈ విధంగా ఈ బాబాయ్ హోటల్ విజయవాడ నుంచి బెంగళూరు, హైదరాబాదు, తిరుపతి ఆ విధంగా స్ప్రెడ్ అవుతూ ఉన్నది. సో దీనికి విజయవాడలో చాలా పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందండి ఈ బాబాయ్ హోటల్కి. మార్నింగే ఈ హోటల్కి ఎక్కువ మంది వస్తుంటారు. హైదరాబాద్లో కూడా నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఉన్నాయండి. ముఖ్యంగా కూకట్పల్లి, ఎస్ఆర్ నగరు, మూసాపేట, హఫీజ్పేట, కొండాపూరు, హిమాయత్ నగరు. ఇప్పుడు మన బోడుప్పల్లో కూడా ఈ బ్రాంచ్ ఓపెన్ చేశారు. breakfast ఇష్టపడేవాళ్ళు, అదేవిధంగా ఫుడీ లవర్స్ ఈ హోటల్ని చూస్ చేసుకోవచ్చు. మార్నింగ్ పూట గీ కారం ఇడ్లీ, ఉప్మా, పెసరట్టు, పూరి ఇవన్నీ చాలా బాగుంటాయండి ఈ హోటల్లో. కాస్ట్ కూడా పర్వాలేదు, మీడియంగానే ఉంటుంది. సో ఆదివారం పూట సరదాగా ఈ హోటల్ని వెళ్ళి మీరు ఈ టిఫిన్స్ టేస్ట్ చేయండి. ఈ హోటల్ ప్రత్యేకత ఏంటంటే మన కళ్ళ ముందే టిఫిన్స్ తయారు చేస్తుంటారండి. సో ఎంత పరిశుభ్రంగా ఉంది, ఎంత నీట్నెస్గా ఉంది మనకి క్లియర్గా తెలిసిపోతుంటుంది. ఈ హోటల్లో ఫ్రూట్ జ్యూసెస్ చాలా చాలా ఉన్నాయండి. అదేవిధంగా కాఫీ, టీ చాలా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఆఫ్టర్నూన్ కూడా లంచ్ ఉంటుంది. సో రామంతపూరు, హబ్సిగూడ, ఉప్పలు, పిర్జాదిగూడ ఈ ఏరియా వాళ్ళకి ఈ హోటలు, ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
ఈ హోటల్ అడ్రస్ వచ్చి వరంగల్ హైవే నుంచి లోపలికి వెళ్తే మనకు బోడుప్పల్ వస్తుందండి. బోడుప్పల్లో ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర ఈ హోటల్ ఉంటుంది. ఈ హోటల్ నుంచి మళ్ళీ మనం చిలుకా నగరం, నాచారం, హబ్సిగూడ కూడా వెళ్ళవచ్చు. సో ఆ రూట్లో కూడా షార్ట్ కట్లో మనం వెళ్ళవచ్చు. ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మొదటిసారిగా చూసుకున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములండి. Thank you, thank you very much.